హలో అండి, ఈరోజు వచ్చేసి మనం సురేష్ శారీస్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి Hyderabad Kukatpally Vivekananda Nagar లో DAV public school పక్కనే అయితే ఉంటుందండి. వీళ్ళ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన ఇస్తాను. దీని ఫుల్ వీడియో వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్లో ఉందండి, దాంట్లో అయితే ఫుల్ అడ్రస్ ఇస్తానండి. వీళ్ళ దగ్గర ఏంటంటే ఇది కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి. రీసెంట్గా ఒక 2-3 మంత్స్ బ్యాక్ వీళ్ళు రీటైల్గా కూడా సేల్ చేయడం స్టార్ట్ చేశారు. అండ్ శారీస్ అయితే వీళ్ళ దగ్గర మనం కంపేర్ టు Hyderabad లో ఎక్కడ చూసుకున్నా కూడా అందరికంటే కూడా చాలా తక్కువ ప్రైసెస్లో అయితే వీళ్ళ దగ్గర దొరుకుతూ ఉంటాయండి. ఈ రోజు వచ్చేసి మనము వీళ్ళ దగ్గర అయితే gadwal pattu sarees చూస్తున్నామండి. ప్రతి చీర మీద కూడా చాలా తగ్గింపు ధరలు ఉన్నాయండి. బయట 16,500 అలా ఉండే చీరలన్నీ కూడా వీళ్ళ దగ్గర 10,500, 10,800కే ఇస్తున్నారండి. అండ్ బయట 13,500 సేల్ చేసే శారీస్ అన్ని వీళ్ళ దగ్గర అయితే 9,500 అలా ఉన్నాయండి. సో చూడండి, కంప్లీట్ వీడియో అయితే మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్ పైన వీళ్ళ నెంబర్ ఇస్తాను, లేదంటే షాప్ని విజిట్ చేయండి. సూపర్ సూపర్ శారీస్ ఉన్నాయి. ఇదేనండి సురేష్ శారీస్ వాళ్ళ షాపు. చూస్తున్నారు కదా, వీళ్ళదైతే చాలా పెద్ద షాప్ అండి. వీళ్ళు ఏంటంటే వివేకానంద నగర్లో వాళ్ళ ఓన్ హౌస్లో అయితే ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం పెట్టుకున్నారండి. చూడండి కలెక్షన్ అయితే ఎంత కలెక్షన్ ఉంటుందంటే చెప్పలేనండి. ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ అండి. వీళ్ళది ఏంటంటే కంప్లీట్గా హోల్సేల్ అండి. ఈ మధ్యన రీటైల్గా కూడా ఇవ్వడం స్టార్ట్ చేశారని చెప్పాను కదా. చూడండి శారీస్ అయితే అసలు ఎన్ని రకాలు ఉంటాయోనండి. Hyderabad లో ఎక్కడ ఏ శారీస్ దొరికినా కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి. నేను అర్లీ మార్నింగ్ వచ్చేసానండి, ఎందుకంటే వీళ్ళ దగ్గర తర్వాత ఫుల్ క్రౌడ్ ఉంటుంది, వీడియో తీయడానికి వీలు ఉండదని చెప్పేసి నేను 8:30 కల్లా వచ్చేసి వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం.
సురేష్ శారీస్. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇవాళ మనం చూడబోయే మోడల్ గద్వాల్ పట్టులో మోడల్ చూద్దామండి.
మనము సురేష్ గారి దగ్గరికి వచ్చాం కదండి. సురేష్ గారు మనకి gadwal sarees చూపించబోతున్నారండి. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైసెస్లో ఉన్నాయి. సో మనకి సురేష్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి శారీస్ గురించి.
pure gadwal pattu ఉంటుందండి. gadwal pattu విత్ కుట్టు బోర్డర్,
ఓకే, గంగా జమున బార్డర్స్ లాగా వచ్చింది కదా.
గంగా జమున బోర్డర్ ఉంటుందండి.
ఓకే
పైన ఒక బోర్డర్ ఉంటుంది, కింద ఒక బోర్డర్ ఉంటుంది.
ఓకే, ఇవి బ్లౌజ్ దీంట్లో వచ్చిందా అండి?
సేమ్ ఉంటుంది మేడం. బోర్డర్ colour ఏది ఉంటుందో blouse కూడా అదే ఉంటుంది madam.
Okay okay okay, black colour వస్తుందంటారా?
black colour వస్తుంది.
ఓకే
శారీ మొత్తం ఫుల్ బుటా వస్తుంది madam.
Okay, starting నుంచి ending వరకు మనకి same బూటా వస్తుంది.
Starting to ending same full buta ఉంటుంది.
ఓకే, పళ్ళు కూడా మంచిగా గ్రాండ్ పళ్ళు ఇచ్చారండి.
పళ్ళు
ఓకే, ఈ ప్రైస్ ఎంత అండి దీనికి?
రెగ్యులర్ వచ్చి 11,500 ఉంటుంది మేడం.
ఓకే
శ్రీరామనవమి శుభాకాంక్షలతో కస్టమర్స్కి 9,500లో ఆఫర్ ప్రైస్ వస్తుంది మేడం.
ఓకే, 2000 ఆఫర్ ప్రైసెస్ ఇస్తున్నారు.
అవును మేడం.
ఓకే ఓకే, బయట చూస్తే ఇవి యాక్చువల్గా ఇంకా ఎక్కువ ప్రైసెస్ ఉన్నాయండి.
మార్కెట్ ప్రైస్ అయితే మినిమం 15,000 అబవ్ అమ్ముతున్నారు మేడం.
ఓకే ఓకే, మన దగ్గర ఏంటంటే హోల్సేల్ ప్రైస్ కాబట్టి మనకి.
హోల్సేల్ ప్రైస్ కాబట్టి మనకి ఆఫర్ ప్రైస్ వస్తుంది.
ఓకే, ఈ మధ్యన ఎన్నాళ్ళు అయిందండి మీరు స్టార్ట్ చేసి ఇలాగ రీటైల్గా సేల్ చేయడము?
రీటైల్ రీసెంట్గా స్టార్ట్ చేసాం మేడం.
ఓకే
2 మంత్స్ నుంచి రీటైల్గా స్టార్ట్ చేసామండి.
ఓకే
ముందుగా అయితే కంప్లీట్గా హోల్సేల్ ఉండేది.
ఓకే
సో రీసెంట్గా కస్టమర్స్ అడుగుతుంటే ఇంకా రీటైల్ స్టార్ట్ చేసాము.
ఓకే, దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయండి?
దీంట్లో చాలా కలర్స్ వస్తాయి మేడం, ఒకసారి చూద్దాము.
ఓకే ఓకే, చూపించండి ఒక్కొక్కటి. జస్ట్ ఇలా కింద వేసేయండి ఇది.
మంచి కలర్, ఇంగ్లీష్ కలర్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా అవే ప్రైస్ కదండి?
సేమ్ ప్రైస్ ఉంటుంది మేడం.
ఓకే
9500లో కస్టమర్కి ఆఫర్ ప్రైస్ వస్తుంది.
Okay okay.
Pure by pure silk mark certified ఉంటుంది మేడం.
ఆహా, ఓకే.
మిక్స్ మార్కెట్లో మిక్స్ ప్రైజెస్ కూడా ఉంటుంది.
అవునవును.
మనదైతే మాత్రం pure by pure silk mark certified ఉంటుందండి.
Okay okay. ఇది కూడా మంచి colour,
మంచి red colour with bottle green madam.
bottle green. Okay
Same blouse కూడా సేమ్ ఇదే కలర్తో ఉంటుంది మేడం.
ఓకే.
శారీస్ మొత్తం కూడా ఫుల్ బుటా ఉంటుంది మేడం. లోపల చాలా గ్యాప్ ఫుల్ సేమ్ ఉంటుంది, డిస్టెన్స్లో ఉంటుంది
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బుటా సేమ్ డిస్టెన్స్లో వస్తుంది. ఓకే. గద్వాల్లో అసలు మోసం అంటూ ఉండదులేండి. జనరల్గా ఏంటంటే కొంతమంది చెప్తూ ఉంటారు ఇలాగ వస్తుందని, లోపలికి వెళ్ళేసరికి డిస్టెన్స్ ఎక్కువైపోతుంది. జనరల్గా ఏంటంటే గద్వాల్లో ఆ మోసం ఉండదు.
మేడం. మార్కెట్లో ఏంటంటే పట్టు కాకుండా పట్టులో మిక్స్ క్వాలిటీ వస్తుంది, లో క్వాలిటీ కూడా ఉంటుంది మేడం.
ఓకే ఓకే.
సో ఇదైతే మాత్రం 100% pure by pure silk mark సర్టిఫైడ్తో ఇస్తాను మేడం.
Okay okay okay. మమ్మల్ని కమెంట్స్లో కూడా అడుగుతుంటారు, సిల్క్ మార్క్ ఇస్తారా మీరు, సర్టిఫికేట్ ఇస్తారా అనేసి.
మనదైతే మీకు కావాలి అంటే గవర్నమెంట్ ద్వారా సిల్క్ మార్క్ సర్టిఫైడ్ ఉంటుంది మేడం.
ఓకే
లేదు ఒక 200 రూపీస్ ఎక్స్ట్రా పే చేసిస్తే మన లోకల్ సికింద్రాబాద్లో పట్టు క్వాలిటీ సర్టిఫైడ్ ఉంటుంది మేడం. అది కూడా నేను చేసి ఇవ్వగలుగుతాను మేడం.
ఓకే. ఆహాహాహా.
మీకు 100% ప్యూర్ బై ప్యూర్ సర్టిఫైడ్ ఉంటుంది మేడం.
Okay okay. ఇది కూడా బాగుందండి కలర్, మంచి పింక్కి navy Double shade వచ్చింది.
మంచి pink with double shade borders madam. మంచి blue madam,
Super colour, ever green colour ఇది.
blue pink and green piping border ఉంటుంది మేడం.
ఇది మన బ్లూకి పింక్ అనేది చాలా బాగుంది.
సేమ్ బ్లౌజ్ కూడా పింక్ బ్లౌజే ఉంటుంది మేడం.
ఓకే.
దీంట్లో ఇంకా కలర్ చూద్దాం మేడం.
చూపించాను.
మన దగ్గర 40 కలర్స్ దాకా అవైలబుల్ ఉంటుంది మేడం. దీంట్లో కస్టమర్కి కస్టమైజ్ కూడా చేపిస్తాం.
ఆహాహాహా.
ఒకే కలర్ మీకు ఇన్ని క్వాంటిటీ పీస్ కావాలన్నా కూడా 10 to 15 డేస్లో క్వాంటిటీ అయినా చేసిస్తాను మేడం.
ఓకే ఓకే ఓకే. అంటే ఎన్ని పీసెస్ కావాలన్నా మీరు ప్రొవైడ్ చేయగలరు.
అవును మేడం, హోల్సేల్ ఉంటుంది కాబట్టి 10-15 డేస్లో సేమ్ కలర్ కావాలన్నా ప్రొవైడ్ చేసి ఇవ్వగలుగుతాం మేడం.
ఓకే. కాకపోతే ఒక 10-15 డేస్ టైం కావాలి. ఓకే ఓకే. గద్వాల్లో ఉన్నన్ని కలర్ కాంబినేషన్స్ దేంట్లోనూ దొరకవండి, అంత మంచి కలర్స్ ఉంటాయి.
అవును మేడం. ఇది కూడా మంచి నెమలి పెంచిన కలర్లో madam, with red border విత్ దానికి పైపింగ్ గ్రీన్ కలర్ ఉంటుంది.
మంచి colour, red colour వచ్చింది. ఓకే ఓకే ఓకే. ఇది కూడా మంచి కలర్, డబల్ షేడ్ వచ్చింది.
మంచి అన్ని డబల్ షేడ్స్ ఎక్కువ వస్తాయి మేడం ఇందులో.
ఓకే
దీంట్లో నెక్స్ట్ ఇంకొక మోడల్ చూద్దాం మేడం.
ఓకే.
పట్ల మహారాణి మోడల్ చూస్తామండి.
బార్డర్ చాలా పెద్దగా వచ్చిందండి, చాలా బాగుంది.
అవును మేడం,
ఓకే.
దీంట్లో వచ్చి మేడం మీకు పెద్ద బోర్డర్ ఉంటుంది మేడం, మహారాణి బోర్డర్ అంటారు.
ఓకే.
శారీ మొత్తం కూడా మీకు ఫుల్ హైలైట్ ఉంటుంది.
ఓకే.
వెడ్డింగ్ సీజన్లో కానివ్వండి, ఏదన్నా ఫంక్షన్ వేర్ చాలా గ్రాండ్గా ఉంటుంది.
ఓకే.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటుంది మేడం, ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటుంది, own manufacturing.
ఆహాహా. Okay okay
మీకు దేంట్లో అయినా కానివ్వండి 5 to 6 colours వస్తాయి మేడం.
okay
same repeat కావాలన్నా కూడా సేమ్ కలర్ 5 పీసెస్ వస్తుంది మేడం.
okay okay
అయిపోయిన తర్వాత నెక్స్ట్ కలర్ అనేది స్టార్ట్ చేస్తాము.
ఓకే
సేమ్ మోడల్లో మీకు ఎన్ని పీసులు కావాలన్నా కూడా దొరుకుతుంది ఇందులో కూడా.
ఓకే
దీంట్లో కూడా కొన్ని శాంపిల్ చూద్దాం మేడం.
ఓకే. ఇది సిల్వర్ బుట్ట, గోల్డెన్ బుట్ట రెండు వచ్చినట్టున్నాయి.
సిల్వర్ అండ్ గోల్డ్ బుట్ట ఉంటుంది మేడం, రెండు కంటిన్యూ ఉంటుంది.
ఓకే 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 ఓకే.
పైన ఏమో చిన్న బోర్డర్ ఇస్తాము, కింద మొత్తం మహారాణి బోర్డర్ ఉంటుంది
బాగుందండి, చాలా గ్రాండ్ లుక్ ఉంది సారీ. ఎంత అండి దీని ప్రైస్ ఎంత?
madam. Regular price market price 15,000 madam.
Okay.
మనం రెగ్యులర్ అమ్మేది ఆఫర్ ప్రైస్ వచ్చి మీకు 9,800లో ఆఫర్ ప్రైస్ వస్తుంది.
ఆహా. Okay okay
ఇది కూడా same pure by pure certified with handloom ఉంటుంది మేడం.
ఓకే ఓకే
హ్యాండ్లూమ్ కూడా మీకు సర్టిఫైడ్ వస్తుంది దీంట్లో.
ఓకే. ఇవన్నీ మోస్ట్లీ కల్నేత వస్తాయి కదండి.
మొత్తం డబుల్ షేడ్లో ఎక్కువ ఉంటుంది మేడం.
ఓకే.
దానివల్ల అయితే మీకు శారీ అనేది హైలైట్ అవుతుంది.
అవునవునవును
సేమ్ కలర్ టు కలర్ వస్తే కొద్దిగా డల్నెస్ కనపడుతుంది madam.
అవునవును, డల్గా అనిపిస్తుంది.
మెయిన్ కలర్ టు కలర్ మీద కాకుండా ఎక్కువ క్రాస్ కలర్సే ఎక్కువ యూజ్ చేస్తారు మేడం.
ఓకే ఓకే.
సేమ్ ఇవన్నీ కూడా మహారాణి బోర్డర్లో మీకు ఫుల్ హెవీ క్వాలిటీ ఉంటుంది మేడం.
ఆహాహా.
డబల్ వార్పు నేత వస్తుంది మేడం.
ఓకే. ఇది ఒక మంచి కలర్, మజి.
మంచి magenta with yellow border madam, with piping code వచ్చి రెడ్ బోర్డర్ ఉంటుంది.
అవును. ఆహాహాహా. ఓకే
సేమ్ బ్లౌజ్ కూడా మీకు ఎల్లో కలర్ బ్లౌజే ఉంటుంది madam.
Okay
With 2 side border కూడా వస్తుంది మేడం.
ఓకే.
మామూలు
లాస్ట్కి ఒక శారీ ఓపెన్ చేసి మనం బ్లౌజ్ చూపిద్దామండి.
అలాగే మేడం.
ఓకేనా?
మేడం సేమ్ మోడల్లో ఒకసారి మనం చెక్స్ కూడా చూద్దాం,
ఓకే, చూపించండి,
ఒకసారి చూద్దామా
ఒకసారి చూపించండి. ఏంటంటే మనకు కూడా ఒకసారి బ్లౌజ్ ఎలా ఉందనేది తెలిసిపోతుంది కదా.
మేడం. శారీ మొత్తం కూడా డబుల్ నేతే ఉంటుంది మేడం. మీకు క్వాలిటీ అయితే 100% డబుల్ నేత ఉంటుంది madam.
ఓకే Okay okay ఓకే.
Pure by pure వస్తుంది. మీకు థిక్నెస్ కూడా క్వాలిటీ చూసుకోవచ్చు కస్టమర్లు ఎవరైనా కూడా.
తెలిసిపోతుందండి చూస్తే.
ప్యూర్ 100% హ్యాండ్లూమ్ ఉంటుంది, విత్ డబుల్ నేత ఉంటుంది మేడం.
ఓకే ఓకే.
బుట్ట కూడా చూసారు కదా మేడం, లోపల కూడా ఎక్కువ డిస్టెన్స్ అనేది ఉండదు మేడం.
అవును అవును, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్గా ఉంది మనకి.
ఎక్కువ డిస్టెన్స్ ఉండదు, సేమ్ సిమిలర్గానే ఉంటుంది మేడం డిస్టెన్స్ కూడా.
ఓకే
ఇది జస్ట్ కట్ చెంగు ఉంటుంది మేడం. లెంత్ కూడా పక్కా మీకు 5.5 అంటే 5.5 మీటర్స్ ఉంటుంది మేడం.
ఓకే ఓకే. ఆహాహాహా.
బ్లౌజ్ 80 సెంటీమీటర్స్ పక్కా ఉంటుందమ్మా.
ఓకే ఓకే. బ్లౌజ్ ఇలా వచ్చిందా?
బ్లౌజ్ కూడా మీకు చెక్ చేసుకోవచ్చు మేడం. నార్మల్గా 80 అంటే 80 ఉంటుంది.
ఓకే.
మీరు మెజర్మెంట్ చేసినా కూడా మినిమం 80 సెంటీమీటర్స్ అబోనే ఉంటుంది
ఆహాహా. ఓకే ఓకే. తెలిసిపోతుందిలేండి, చూస్తే తెలిసిపోతుంది మనకి.
మేడం.
ఓకే.
నార్మల్గా వన్ సైడ్ బోర్డర్ ఉంటుంది మేడం. దీనికి ఏంటంటే రెండు సైడ్లు బోర్డర్ ఇస్తున్నాం.
ఓకే ఓకే.
కొంతమంది ఏమో సేమ్ బ్లౌజ్ యూజ్ చేసుకుంటున్నారు, కొంతమంది వేరే బ్లౌజ్ తీసుకుంటున్నారు.
ఓకే
వాళ్ళకు కూడా బోర్డర్ అటాచ్ చేయడానికి యూజ్ అవుతుంది మేడం.
ఓకే ఓకే.
అంటే టూ సైడ్స్ బార్డర్ ఉంది కాబట్టి మనకి మల్టీపర్పస్ యూస్ చేసుకోవచ్చు.
టూ సైడ్ ఉంది కాబట్టి ఇంకొక బ్లౌజ్ తీసుకున్నా కూడా దానికి హ్యాండ్స్ బోర్డర్ అనేది అటాచ్ చేసుకోవచ్చు మేడం.
ఓకే ఓకే, బాగుంది చీర కలర్ కానీ బ్లౌజ్ కానీ చాలా బాగుందండి. దీనికి కాంబినేషన్ అనేది ఈ చాలా బాగుంది.
Thank you
blouse కూడా హైలైట్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ దీంట్లో ఉన్నాయండి ఇంకా కలర్స్.
మేడం. దీంట్లో నెక్స్ట్ కలర్స్, దీంట్లో దగ్గర దగ్గర 20 కలర్స్ ఉంటుంది మేడం.
ఓకే ఓకే
మనం జస్ట్ శాంపిల్ చూసాం కాబట్టి నెక్స్ట్ మోడల్ కూడా ఒకసారి చూద్దాం మేడం.
ఓకే ఓకే, చూపించండి, చాలా ఉన్నాయి కదా.
అవును మేడం.
ఓకే
సేమ్ మహారాణి బోర్డర్లో స్మాల్ చెక్స్ ఉంటుంది మేడం.
ఓకే, ఇది కూడా చాలా బాగుందండి. ఓకే, ఇవన్నీ 9800 అండి.
లేదు మేడం, బుట్టా వచ్చి 9800 ఉంటుంది మేడం.
ఓకే, ఈ చెక్స్ ఓకే, అంటే జరీ వచ్చేసింది కాబట్టి.
ఈ చెక్స్ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఉంటుంది మేడం. రెగ్యులర్ ప్రైస్. అవును మేడం, అవును మేడం.
ఓకే,
ఈ వీవర్ కూడా ఎక్స్ట్రా వేవ్ ఇచ్చేసి చేసుకోవాలి కాబట్టి కాస్ట్ ఉంటుంది మేడం.
అవునవును అవును అవును. Okay okay
regular price వచ్చి 16,500 మేడం.
ఓకే
దీంట్లో మనకు యూట్యూబ్ ఆఫర్ వచ్చి 10,800లో వస్తుంది madam.
okay okay, బాగుందండి. ఇది కూడా చాలా బాగుంది చీర, చాలా గ్రాండ్గా ఉన్నాయి.
Gold colour with pink border madam. ఇది కూడా బోర్డర్ కూడా డబుల్ బోర్డరే ఉంటుంది మేడం, విత్ స్టిచ్చింగ్ బోర్డర్ ఉంటుంది.
ఓకే, ఆహాహా, ఓకే
ఇది కూడా ఒక సైడ్ ఏమో మహారాణి బోర్డర్ ఉంటుంది మేడం, ఒక సైడ్ ఏమో మీడియం బోర్డర్ ఉంటుంది.
ఓకే,
దీంట్లో కూడా ఒకసారి కలర్ చూద్దాం మేడం.
చూపించండి, మన వ్యూవర్స్కి కూడా తెలియాలి కదా ఏమన్నా కలర్స్ ఉన్నాయా ఏంటి, ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంటారు నెక్స్ట్ ఏం కలర్ వస్తుంది.
అవును మేడం. మేడం యాక్చువల్లీ ఏంటంటే దాంట్లో దగ్గర దగ్గర 15 కలర్స్ వస్తాయి మేడం.
ఓకే,
అన్నీ ఒకే దాంట్లో చూపించాలంటే మోడల్ చూపించలేం కాబట్టి శాంపిల్కి మనం ఒకసారి ఒక 2-3 పీసులు అలా చూసి కలర్స్ కావాలంటే వీడియో కాల్లో చూపిస్తాను మేడం.
అవునవునవును. ఓకే,
ఒకవేళ షాపింగ్ అంటే ఇంకా బెటర్ ఆప్షన్ ఉంటుందమ్మా.
షాప్ని విజిట్ చేస్తే ఇంకా బెటర్గా ఉంటుంది. ఓకే, ఇది కూడా బాగుందండి, మంచి కలర్, చాలా బాగుంది. ఇవి కొంచెం తెల్లగా ఉన్న వాళ్ళకైతే ఎంత బాగుంటుందో ఈ కలర్ అయితే, చాలా బాగుంది. ఓకే, ఇదొక colour
Green madam, green with brick colour border ఉంటుంది.
బాగుంది. ఓకే ఓకే,
సేమ్ ఇవన్నీ కూడా మీకు ఇక్కడ చూడొచ్చు మేడం. మొత్తం కూడా స్టిచ్చింగ్ బోర్డర్ ఉంటుంది.
ఓకే, బాగుందండి ఇది కూడా
నెక్స్ట్ ప్యాటర్న్ కూడా ఒకసారి చూద్దాం మేడం.
చూపించండి.
సేమ్ మహారాణి బోర్డర్లోనే మేడం. ఇది కొంచెం బ్రాడ్ చెక్స్ ఉంటుంది,
ఓకే, ఆహాహా, ఇందాక చూసింది మనం చిన్న చెక్స్.
స్మాల్ చెక్స్ ఉంటుంది మేడం.
ఓకే, ఇంకొంచెం పెద్ద చెక్స్.
సేమ్ ప్యాటర్న్లో ఇది కొంచెం పెద్ద పెద్ద చెక్స్ ఉంటుంది మేడం.
ఓకే,
బోర్డర్ అయితే సేమ్ లెంతే ఉంటుంది మేడం అన్నిటికీ.
ఆహాహా, బార్డర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, అంటే డిజైన్ చేంజ్ అవుతూ ఉంటాయి.
అవును మేడం, డిజైన్ చేంజ్ అవుతుంటుంది, కాన్సెప్ట్ చేంజ్ అవుతుంటుంది మేడం.
ఓకే ఓకే ఓకే, ఇవి కూడా సేమ్, ఇది ఒకటే ప్రైసా అండి?
లేదు మేడం, ఇది వచ్చి 10,500లో వస్తుంది మేడం.
ఇది 10,800 అన్నారా?
ఇది 10,800, బుట్ట వచ్చి 9800 మేడం.
ఓకే ఓకే ఓకే, ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది.
ఇది చాలా గ్రాండ్గా ఉంటుంది మేడం,
ఓకే,
హైలైట్ ఉంటుందమ్మా కలర్ అయితే. ఇప్పుడు బాగా రన్నింగ్ కలర్ కూడా,
అవును, ఇప్పుడు అసలు పర్పుల్ అనేది చాలా రన్నింగ్ కలర్.
పర్పుల్ షేడ్ బాగా రన్నింగ్ కలర్ ఉంటుంది మేడం.
ఈ పట్టు శారీస్లో కానీ గద్వాల్లో కానీ దేంట్లో అయినా ఫస్ట్ పర్పుల్ అడుగుతున్నారు.
అవును మేడం.
ఓకే, ఇంకా ఉన్నాయా అండి శారీస్ మోడల్స్?
దీంట్లో కలర్ చాలా ఉంటుంది మేడం, ప్యాటర్న్స్ కూడా.
ప్రజెంట్ ఇంకా ఏమైనా మోడల్స్ ఉన్నాయా గద్వాల్లోనే?
దీంట్లో ఇంకా ఒక ప్యాటర్న్స్ చూపిస్తాను మేడం శాంపిల్.
ఓకే ఓకే,
దీంట్లో కస్టమర్ కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలన్నా కూడా మీకు ప్యూర్ బై ప్యూర్లోనే నేను స్టార్టింగ్ రేంజ్ చూపిస్తాను మేడం ఒకసారి శాంపిల్.
అవునవును. ఓకే. ఓకే. అందరూ కూడా ఇంత పెట్టి కొనలేని వాళ్ళు కూడా కొంచెం కొనాలనుకున్న వాళ్ళకి కొంచెం బడ్జెట్ ప్రైజెస్‌లో ఉంటే బావుంటాయి.
అవును మేడం, మార్కెట్ ఎక్కడ మీకు ఈ ప్రైస్కి అయితే దొరకదమ్మా, అదైతే గ్యారంటీగా చెప్పగలుగుతాను.
అదే అదేలెండి. ఓకే.
ఒకసారి మీకు స్టార్టింగ్ రేంజ్ చూపిస్తాను మేడం. ఇందులో
ఓకే. ఆహా!
ఇది కూడా సేమ్ కుట్టు బోర్డర్ ఉంటుంది మేడం.
ఓకే.
కుట్టు బోర్డర్ వస్తుంది, సింపుల్గా ఉంటుంది మేడం.
హ్మ్.
బుటాయి లేకుండా సెల్ఫ్ వస్తుంది.
హ్మ్. ఓకే.
బోర్డర్ అంతా స్టిచ్చింగ్ బోర్డర్ ఉంటుంది మేడం.
ఓకే.
పళ్ళు కూడా స్టిచ్చింగ్ పళ్ళు ఉంటుంది.
హుహుహుహు.
ఆల్ ఓవర్ శారీ సేమ్ ఉంటుందమ్మా.
ఓకే.
Contrast blouse. ఇది స్టార్టింగ్ ప్రైస్ మేడం మన దగ్గర 7500లో వస్తుంది కస్టమర్కి.
ఓకే. ఓకే.
ఇది కూడా ప్యూర్ బై ప్యూర్ 100% ఉంటుంది.
ఆహాహాహా! ఓకే. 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 హుహుహు. బావుంది ఇది కూడా. అంటే సింపుల్‌గా నీట్‌గా ఉంది.
అవును మేడం, లైట్ వెయిట్ ఉంటుంది, కస్టమర్ కూడా కంఫర్టబుల్ ఉంటుంది.
ఓకే. ఆహాహాహా!
దీంట్లో కూడా 10 to 12 colours దొరుకుతుందమ్మా
ఓకే. ఓకే. చూపించండి ఇంకేమన్నా కలర్స్ ఉంటే.
మేడం. దీంట్లో ఒకసారి కలర్ చూద్దాం మేడం.
చూపించండి. ఇది డిఫరెంట్ కలర్ అండి. English Colour.
Different colour madam. అవును మేడం.
అసలు ఎంత అంటే చూడ్డానికి చాలా నీట్‌గా ఉందండి శారీ. అసలు కట్టుకుంటే కూడా చాలా డిగ్నిఫైడ్‌గా ఉంటది ఈ కలరు.
మేడం మార్కెట్లో ఎవరన్నా కూడా మీకు ఏ షాప్ వాళ్ళైనా మోస్ట్లీ ఈ 7500 రేంజ్ చెప్తానే మిక్స్ ఉంటుందేమో అని ఒక క్వశ్చన్ ఉంటుంది.
ఆ! ఆ!
బట్ నేనైతే చెప్తున్నాను మేడం, 100% సిల్క్ బై సిల్క్ ఉంటుంది.
Okay.
Handloom madam, మిషన్ మేడ్ కూడా కాదు madam.
ఆహాహా! అదేలెండి.
100% handloom with pure by pure, weaver to direct ఉంటుంది మేడం.
హుహుహు. okay. అదేలెండి. అంటే హోల్‌సేల్ షాప్ అంటేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్ట్‌గా వీవర్స్ తోటి మీకు కాంటాక్ట్స్ ఉంటాయి.
కాంటాక్ట్ ఉంటుంది మేడం. దానివల్లే మనం ఈ రేంజ్ ఇవ్వగలుగుతాం మేడం.
అవును. అవునవునవును. ఓకే.
దీంట్లో ఇంకొక కలర్స్ చూద్దాం మేడం ఒకసారి.
చూపించండి. ఓహ్!
మంచి డబుల్ షేడ్ ఉంటుంది మేడం.
డబుల్ షేడ్ వచ్చింది. బావుందండి ఇది కూడా.
దీంట్లో కూడా మన కలర్స్ మోడల్స్ చాలా ఉంటాయి మేడం.
ఓకే.
ఇంకా మోడల్స్ చాలా ఉంటాయి మేడం.
ఓకే.
నెక్స్ట్ ఎపిసోడ్లో మనం ఇంకా మోడల్స్ కొన్ని చూద్దాం మేడం.
ఓకే. మనం ఒకటే ఎపిసోడ్‌లో అన్నీ కవర్ చేయాలంటే అవ్వదు కదా!
అవును,
<laughs> చూసారు కదండీ శారీస్. ఈరోజు వచ్చేసి మనం ప్యూర్‌గా గద్వాల్ శారీస్ వీడియో అయితే చేసామండి. మనకి స్టార్టింగ్ ప్రైస్ అంటే స్టార్టింగ్ అని కాదండి, మనకి 7500 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 10,800 వరకు చూపించారు. ఇవన్నీ కూడానండి ఆఫర్ ప్రైసెస్ అండి. ఒరిజినల్ ప్రైసెస్కిను ఆఫర్ ప్రైసెస్కి చాలా తేడా ఉంది. చూసారు కదా, మీకు ఎవరికైనా నచ్చినట్లయితే కనుక త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన వీళ్ళ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. లేదు అంటే మీరు షాప్ని అయితే విజిట్ చేయమని నేను ఒక చిన్న సలహా ఇస్తున్నాను. ఎందుకంటే మనము ఒక ఎపిసోడ్లో చూపించలేమండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. గద్వాల్లో కూడా చాలా కలెక్షన్ ఉందండి. బట్ ఏంటంటే మనకి వీడియో లెంత్ సరిపోదు అన్నీ చూపించడానికి. సో మనమైతే కొన్ని అయితే చూపించామండి. ఎవరికన్నా కావాలనుకుంటే కనుక number of collection, number of colour combinations ఉన్నాయి. మీరు షాప్ని విజిట్ చేస్తే కనుక మీకు ఇంకా చాలా కలెక్షన్ అయితే చూసుకోవచ్చండి. వీళ్ళ షాప్ వచ్చేసి మన వివేకానంద్ నగర్లో DAV public school దగ్గరే ఉంటుందండి. లొకేషన్ అండ్ అడ్రస్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఒకవేళ నచ్చితే కనుక త్రూ ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ కూడా పర్చేస్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.
thank you.